ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి ఆలయంలో నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్న చందంగా ఏటా 365 రోజులకు గాను సుమారు 470 ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా నేత్రపర్వంగా నిర్వహింపబడుతూ ఉన్నాయి. ఈ ఉత్సవాలలో మలయప్పస్వామి వారికి అభిషేకాలు, స్నపన తిరుమంజనాలు చేయబడతాయి. ఈ విధంగా అభిషేకాలు జరపడం వల్ల బింబముల మూల స్వరూపంలో మార్పులు, అరుగుదల సంభవించే అవకాశం ఉంది. దీని పరిష్కారం కోసం 90వ దశకంలో శ్రీవారి ఆలయంలో సంవత్సర ఉత్సవంగా జ్యేష్ఠాభిషేకం అనే ఉత్సవం ప్రవేశపెట్టబడి శాస్త్రోక్తంగా నిర్వహింపబడుతూ ఉన్నది.
జ్యేష్ఠ మాసంలో చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రంతో కలిసి ఉన్న పౌర్ణమి నాడు దేవదేవుడైన విష్ణువు యొక్క విగ్రహమునకు విశేషమైన సుగంధ తైలమును సమర్పించాలని భృగువు పేర్కొన్నారు. దీనినే సుగంధ తైల సమర్పణ ఉత్సవం అంటారు.
తిరుమలలో జ్యేష్ఠాభిషేకాన్ని జ్యేష్ఠ శుక్ల త్రయోదశి నాడు ప్రారంభించి జ్యేష్ఠ శుక్ల చతుర్దశి మరియు జ్యేష్ఠ పౌర్ణమి నాడు చేస్తారు. జ్యేష్ఠాభిషేక మహోత్సవానికి 15 రోజుల ముందుగా శ్రీవారి ఉత్సవమూర్తులైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్పస్వామి వారికి గత సంవత్సరం సమర్పించబడిన స్వర్ణ కవచములు సడలింపు చేస్తారు.